నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, తప్పనిసరిగా నా వీడియోల్ని లైక్ చేయమని చెప్పి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పి, కామెంట్ చేయమని చెప్పి కోరుతూ, ఈ మధ్య మన భారత ప్రధాని శ్రీ మోడీ గారు ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశాల్ని సందర్శించారు. ఆ దేశాలని 1999 తర్వాత ఆ దేశాలను సందర్శించినటువంటి మొదటి ప్రధాని శ్రీ మోడీ గారు. అయితే అక్కడ మోడీ గారి గురించి ఒక అద్భుతమైనటువంటి ఆయన సాధారణమైన జీవితం గురించి, నాయకుడిగా ఎదిగిన తీరు గురించి ఒక వార్త ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి ఆ వార్తను గురించి తెలుసుకుందాం. మోడీ గారు 25 సంవత్సరాల క్రితం భారతీయ జనతా పార్టీ ప్రధాన నాయకుడిగా ఉన్నప్పుడు ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశాన్ని సందర్శించడం జరిగింది. మరి ఆ దేశ సందర్శన తన తోటి నాయకులతోటి వారు ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక భారతీయ పారిశ్రామికవేత్త ఎంఎల్ మిట్టల్ అన్నవారు వారికి ఆశ్రయం కల్పించారు. వారి ఇంట్లో 4 ఏసీ గదులుంటే 4 ఏసీ గదులను కూడా ఈ నాయకులకు ఇవ్వడం జరిగింది. అయితే తన పర్సనల్ ఏసీ గదిని మోడీ గారిని ఉండమని కోరినప్పుడు మోడీ గారు అందుకు నిరాకరిస్తూ, నాకు సాధారణమైనటువంటి నిద్రపోవడానికి తగిన వసతి ఉంటే చాలు అని చెప్పి ఐరనింగ్ చేసుకునేటువంటి గదిలో ఆయన ఆ రోజుకి నిద్రపోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి లో కూడా ఆయన ఉదయం 5 గంటలకే లేచేవారట. ఉదయం 5 గంటలకల్లా లేచి టీ చేసి అందరికి ఇచ్చేవారు. తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా ఆయనే తయారు చేసి తన తోడుగా వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ఇవ్వడం జరిగేది. ఇది ఆయన సాధారణ జీవితానికి, తర్వాత రాజకీయాలపై ఉండేటువంటి నిష్ఠనకు సూచిస్తుందని ఎంఎల్ మిట్టల్ గారు తెలపడం జరిగింది. తర్వాత భారతీయ పార్టీ ప్రధాన నాయకుడిగా ఉన్న సమయంలో ఎంఎల్ మిట్టల్ గారు ఢిల్లీ వెళ్లి మోడీ గారిని కలవడం జరిగింది. అంత పెద్ద పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా మోడీ గారు సాధారణంగానే జీవించడం ఆయన అక్కడ చూడడం జరిగింది. ఎంఎల్ మిట్టల్ గారు వెళ్ళిన వెంటనే మోడీ గారు స్వయంగా కొళాయి తిప్పి గ్లాసులో నీటిని నింపి ఆయనకి ఇచ్చారట. తర్వాత మోడీ గారితో కలిసి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా తర్వాత అనేక ప్రయాణాలు కూడా ఎంఎల్ మిట్టల్ గారు మోడీ గారితో చేయడం జరిగింది. ఇలా వారు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా మోడీ గారు ఏసీ గదులను కానీ, 5 స్టార్ హోటల్ సౌకర్యాలను కానీ ఎన్నడూ కోరుకోలేదు. తర్వాత ఒక సాధారణ జీవితంగానే ఆయన గడిపేవారు. ఆకలి వేసినప్పుడు కూడా ఆయన దగ్గర ఎప్పుడూ ఉండేటువంటి కొన్ని వేరుశనగ గింజలు, తర్వాత బెల్లాన్ని మాత్రమే తినేవారట. ఈ విధంగా ఆయన సాధారణ జీవితం గడుపుతుంటూ తర్వాత పేదరికం, భారతదేశంలో పేదరికాన్ని ఎలాగ పోగొట్టాలి, మంచి నాయకుడిగా ఎలా ఎదగాలి, తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు ఏ విధంగా భారతదేశానికి సహకరిస్తారు అన్న విషయాలపైనే ఎక్కువ ఆసక్తి చూపుతూ దానిపైనే ఉండేవారని చెప్పి ఎంఎల్ మిట్టల్ గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ ఇంత సింప్లిసిటీ పాటిస్తూ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మోడీ గారి నాయకత్వంలో భారతదేశం మరింత ఎక్కువగా మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.